అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నాకు కొన్ని అనుభవాలు చెప్తానని ఇదివరలో మీకు చెప్పాను. ఇవి నగ్న సత్యాలండి, నిజంగా నాకు జరిగినవండి. మీరు నమ్మండి నమ్మకపోండి. ఎందుకంటే అక్టోబర్లో జరిగాయి. ఇది ఇరవై మూడులో ఇరవై మూడులో అక్టోబర్ జరిగింది. అది అక్టోబర్లో దేవీ నవరాత్రులు పెట్టారు యూసఫ్గూడ బస్తీలో. దానికి శ్రీనివాస శర్మ గారి ఆధ్వర్యంలో రోజు లలిత సహస్రం అని దేవుడి తాలూకు అన్నీ పాడుతుండేవాళ్ళమి. అందులో నేను యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః అని ఆ శ్లోకాలు మొత్తం ఇరవై ఒకటి చదివాను. అలాగే లలిత చదివేవాళ్ళమి. అలాగే చాలా పాటలు, భక్తి పాటలు అన్నీ పాడుతుండేవాళ్ళమి. అందరూ ఇంకా సాయ హారతిస్తున్నారు. మధ్యాహ్నం అందరూ హారతి ఇచ్చారు. సాంబ్రాణి పొగ గుప్పును పోసేశారు. సాంబ్రాణి పొగ అంతా బాగా అవుతుంది, ఎవరికి ఊపిరి అందకుండా చేసేసారు, అంత ఫుల్గా పోసేసి. అప్పుడు శ్రీనివాస శర్మ గారు దగ్గు వస్తుందని ఇలా మూతికి గుడ్డ కట్టేసుకున్నారు. ఆ పొగ ఆగిపోయిన తర్వాత మేమంతా హారతి పాడడానికి సిద్ధమయ్యాం. హారతి కూడా పాడేద్దాం అనుకుని సిద్ధం అవుతున్నాం. ఈలోగా శర్మ గారి కిందన కూర్చొని మా మంత్రాలు ఏవో చెప్తున్నారు. నా పక్కన భవానీ మాల వేసుకున్న ఒక అబ్బాయి ఉన్నాడు. భవానీ మాల వేసుకున్నాడు అబ్బాయి. ఆ అబ్బాయి నేను నిల్చొని ఉన్నాం గట్టు మీద, అందరూ దిగువనున్నారు. ఈలోగా సింహం, పెద్ద సింహం ఉందండి. ఆ సింహానికి ఇంత లావున బంతిపూలు మాలేశారు. అందరూ ఎవరి ద్వారంలో వాళ్ళు ఉన్నారు. నేను ఆ అబ్బాయిని అలా అమ్మవారిని చూస్తూ ఇలా ఇలా చూస్తూ ఇలా దిగుతున్నాను. ఈలోగా దండ ఇలా ఎవరో తీసేసినట్టు నాకు నా కాళ్ళ ముందు నా ముందు పడిందండి. నా ముందు పడింది. నా పక్కన అబ్బాయి ఉన్నాడు. ఏ చూసావా ఎలా దండ పడిందో అన్నాను. అవునమ్మా నిజమేనమ్మా అన్నాడు అబ్బాయి. ఆశ్చర్యం అండి, నాకు ఒక విధంగా ఒక చిన్న షివరింగ్లా వచ్చింది. ఏంటంత ఆశ్చర్యం, ఎలా పడింది ఏంటి దండ? తెగిపోలేదండి, దండ ఇలా ఎగిరొచ్చి పడింది. దాన్ని చూశాక నాకు మరి నాకు ఆ ఆనందం వర్ణనాతీతం అండి, చెప్పలేను. ఇలా జరిగిందా నిజమా అని మీరు అనొచ్చు. కావాలంటే శ్రీనివాస్ శర్మ గారికి వెంటనే చెప్పాము అబ్బాయి నేను. కావాలంటే అబ్బాయి నువ్వు మాలేసుకున్నావు, నువ్వు ఎక్కడున్నా భవానీ బాబు, ఈ జరిగిన సంఘటన నువ్వు కూడా కళ్ళారా చూసావు, నువ్వు నేనే చూసావు, అంతమందిలో మన ఇద్దరికే కనపడింది. అయితే నువ్వు భక్తితో మాలేసుకున్నావు, నేను భక్తితో పూజలు చేశాను అని నేను నమ్ముతున్నానండి. ఇది దేవి అమ్మ కరుణ అపారం అండి. అమ్మ ఎక్కడున్నా ఎవరిని ఎలా కరుణించాలో అలా కరుణిస్తుందని మనస్ఫూర్తిగా విశ్వాసంతో నమ్ముతున్నానండి. ఆ మర్నాడు గోపీనాథ్ గారు వచ్చారండి అక్కడికి, ఆ దేవాలయ ఆ దేవిని దర్శి. నేను గట్టిగా మైక్లో చెప్పేశాను, అమ్మవారు దండ చూడండి ఎలాగొచ్చి పడిందో, ఎగిరి వచ్చి పడిందండి, తెగిపోలేదండి, దండ చూడండి నా ముందు వచ్చి పడింది చూడండి అని అందరికి చూపించాను. ఆ దండ తీసి మళ్ళీ అబ్బాయి చేత సింహం మెడలో వేయించానండి. ఇది యథార్థం అండి.
ఇరవై మూడులో జరిగిందండి. ఇరవై మూడులో జరిగింది. మళ్ళీ ఇరవై నాలుగులో ఈ సాంబ్రాణి పొగేస్తుంటే అమ్మ పక్క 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 నవ్వుతున్నది నేనే చూశాను, ఎవరూ చూడలేదండి. రెండో సంవత్సరం ఇరవై నాలుగులో దేవీల్లో సాంబ్రాణి పొగ మామూలుగా వేయలేదు, పెద్ద మంట ఎడితే ఎలాగ పొగ వచ్చేస్తుందో ధూమం అలా వేశారు. ఆ ధూమంలోంచి అమ్మ పళ్ళు తెల్లగా కనబడుతున్నాయి. నేను తదేకంగా నేను జనాల్లోనే ఉన్నాను అప్పుడు. జనాల్లో ఉండి అమ్మని నమస్కారం చేసుకుంటున్నాను మనసులో. అమ్మని చూస్తుంటే ఈ పలు వరుస అయితే ఆ పొగలోంచి తెల్లగా మెరుస్తూ అమ్మ ఎంత ఆనందపడి నవ్వుతుందంటే మరి అది వర్ణనాతీతం సార్. మీరు ఎవ్వరు నమ్మండి నమ్మకండి, ఇది నా మీద ఒట్టేసుకొని మరీ చెప్తున్నాను. అమ్మ దేవుడికి అన్యాయం, మనుషులకైతే అబద్ధం, దేవుడి దగ్గర అబద్ధం చెప్పలేనుగా. పంచభూతాల సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి కదా. కాబట్టి నేను చెప్పే ప్రతి మాట నిజమండి, ఏది అనృతం ఉండదు. మీరు ఆస్వాదించండి, నమ్మండి, మీరేమన్నా చేయండి. మీ అందరికీ నాకు జరిగిన అనుభవాలు ఇంకా ఉన్నాయి, చెప్తాను. నమ్ముతారో లేదో అని టెన్షన్తో ఉంటున్నాను, కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పాలనుకుని చెప్తాను, ఎప్పుడైనా చెప్తాను. నమస్సుమాంజలి. మీ అందరూ ఆయువు ఆరోగ్యం ఐశ్వర్యంతో అమ్మ దయతో అమ్మ కరుణతో మీరందరూ చల్లగా మీ కుటుంబాలన్నీ వర్ధిల్లాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. విజయలక్ష్మి రామదాస్. ధన్యవాదములు.